Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
గంజాయి సరఫరా వాడటంతో యువత భవిష్యత్ నాశనం అవుతుంది. వారు చెడిపోవడమే కాకుండా సమాజంలోని ఎంతోమంది జీవితాల్లో విషాద ఘంటికలు మారుమోగాయి. గంజాయి నిర్మూలనకు ప్రభుత్వం హెచ్చరికలు చేస్తున్న కేసు నమోదు చేసి యువతలో మార్పులు రావడం లేదు. గంజాయికి అలవాటు పడి వ్యక్తులు హత్య చే నేరాలకు పాల్పడుతున్నారు. వీటి వల్ల nellore నగరంలో ఇటీవల హత్యలు, నేరాలు జరిగాయి. నగరంలో గంజాయి నిర్మూలనకు పోలీసు చర్యలు చేపట్టడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నేటి సమాజంలో ప్రజలు రాబోయే రోజుల్లో ఇళ్లలో నుంచి బయటకు రావడం కూడా భయపడుతున్నారని, బంగాకు మత్తులో యువత వావి వరుస లేకుండా విచక్షణ రహితంగా ప్రవర్తిస్తున్నారని ఇందుకు సాక్ష్యం గత నెలలో అయ్యప్ప గుడి దగ్గర జరిగిన దారుణ యథార్థ సాక్ష్యం అని, గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు కొనుగోలు చేస్తున్నారు, ఇవన్నీ పోలీసులకు తెలియదా అంటూ వాపోతున్నారు. గంజాయి అరికట్టకపోతే యువత భవిష్యత్ నాశనం అవుతుందని వాపోయారు.
నా పేరు ఎస్కే మస్తాన్ షరీఫ్. నేను All India Student Federation A I S F Nellore జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు nellore నగరంలో యువత విద్యార్థులు గంజాయికి ఏ విధంగా బానిసలుగా మారారు అంటే చిన్న ఉదాహరణ, ఒక పది రోజుల ముందు తోటపల్లి గూడూరు పెట్రోల్ బంకులో ఒక పెద్ద మనిషి పెట్రోల్ పడుతున్న సందర్భంలో అక్కడికి వచ్చినటువంటి ఒక యువకుడు స్కూటీ తీసుకొచ్చి తాగేసి ఎదురు పక్కనున్న బండిని గుద్దేసి అతని బండికి పెట్రోల్ పట్టమని అడిగి, ఒకవేళ పట్టకపోతే కత్తి తీసి అతన్ని బెదిరించి ఫ్రీగా పెట్రోల్ పట్టించుకొని పోయినటువంటి సంఘటనని మనము తోటపల్లి గూడూరులో చూసాము. ఇదంతా కూడా సామాజిక మాధ్యమాలంతా కూడా వైరల్ అవ్వడం జరిగింది. అదేవిధంగా అయ్యప్ప గుడి దగ్గర ఒక పంతొమ్మిదేళ్ల బాలుడు మా గంజాయి మత్తులో ఒక అతన్ని పొడిచి చంపేయడం జరిగింది. అంటే ఈ విధంగా యువత విద్యార్థులు గంజాయికి ఏ విధంగా బానిసలుగా మారారు అంటే వాళ్ళకి కావాల్సినటువంటి ఈజీ మనీకి ఏ విధంగా సంపాదించుకోవాలనే పద్ధతుల్లో ఒకటి ఇళ్లలో దొంగతనాలు చేయడం మొదలుపెట్టారు. ఒకవేళ ఇళ్లలో దొంగతనాలు చేసే అవకాశం లేకపోతే వాళ్ళు బెట్టింగ్లకు అలవాటు పడుతున్నారు. బెట్టింగుల్లో కూడా డబ్బులు రాలేని పక్షంలో కత్తులు చూపించి వ్యక్తులను బెదిరించి దారి దోపిడీ చేసి డబ్బుల్ని సంపాదించే పద్ధతిలో ఈరోజు గంజాయి మత్తులో యువత విద్యార్థులు చేస్తూ ఉన్నారు. అదే పద్ధతిలో చాలామంది విద్యార్థులు ఈరోజు బీటెక్ చదివిన విద్యార్థులు గూడూరు నుంచి సూళ్లూరుపేట నుంచి నెల్లూరుకి గంజాయిని తరలిస్తున్న సందర్భంలో అనేక మంది విద్యార్థులను కూడా గతంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో ప్రతిరోజు nellore నగరంలో ఉండేటటువంటి ఆరు పట్టణ పోలీస్ స్టేషన్లో ఏదో ఒక స్టేషన్లో ఏదో ఒక సందర్భంలో ఒక్క కేసైనా గంజాయి అమ్ముతున్నట్టు కానీ, తీసుకున్నట్టు కానీ, గంజాయికి సంబంధించి ఒక మర్డర్ జరిగినట్టు కానీ, లేదా దోపిడీ జరిగినట్టు కానీ ఏదో ఒక స్టేట్మెంట్ రికార్డ్ అవుతా వస్తూ ఉండింది. కాబట్టి ఇప్పుడు గత సంవత్సరం నుంచి చూసుకుంటే ఎక్కడా కూడా అటువంటి స్టేట్మెంట్లు ఎక్కడా రికార్డ్ కావడం లేదు. దీని సారాంశం పోలీసు వ్యవస్థ తనిఖీలు అనేవి చేయడం మానేయడం వల్లే ఇదంతా జరుగుతూ ఉంది. గతంలో వచ్చినటువంటి కేసులు కపాటిపాలెం కానివ్వండి, అయ్యప్పగుడి కానివ్వండి, కోటమిట్ట కానివ్వండి, అదేవిధంగా సిట్టిగుంట రోడ్డు కానివ్వండి, ఇవన్నీ కూడా కాస్త గంజాయికి అడ్డాగా మారిన ప్రాంతాలు. గతంలో వందల వేల కేసులు అక్కడి నుంచి పట్టుకున్న పరిస్థితులు మనం చూసాం. కానీ ఈరోజు పోలీసు వ్యవస్థ ఎక్కడా కూడా గంజాయి స్మగ్లర్ని పట్టుకోవడం కానీ, వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ లాంటివి ఎక్కడా కూడా చేయడం లేదు. కాబట్టే ఈరోజు గంజాయి విచ్చలవిడిగా యువత, విద్యార్థులు తీసుకుంటా ఉన్నారు, దోపిడీలకు పాల్పడతా ఉన్నారు, హత్యల్ని చేయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా పోలీసు వ్యవస్థ పూర్తిగా మొద్దు నిద్ర మాని తనిఖీలు నిర్వహించాలా. ఎవరైతే పాత రౌడీ షీటర్లు, డెక్కాయిట్లు, చీటాకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ పిలిపించి వాళ్ళ ద్వారా సమాచారం సేకరించి వాళ్ళే కానీ మళ్ళీ యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతా ఉంటే ఆ యొక్క ఇష్యూస్లో వాళ్ళని తిరిగి మళ్ళీ జైల్లోకి పంపించే పద్ధతుల్లో కానీ చర్యలు తీసుకోకపోతే nellore నగరంలో నలుగురు యువకులు ఒక చోట నిలడుకో ఉంటే అటు పక్క నడిచిపోవడానికి కూడా nellore నగర ప్రజలు భయభ్రాంతులకు గురే పరిస్థితిని, వాతావరణాన్ని ఈ రోజుకి మనం చూస్తా ఉన్నాము. ఇది ఇలాగే కంటిన్యూ అయితే భవిష్యత్తులో nellore నగరంలో ప్రజలు రోడ్డు మీద రావడానికి కూడా భయపడి ఎవరు కూడా ఇళ్ల నుంచి బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. ఇప్పుడు ఖచ్చితంగా దీన్ని సమూలంగా మార్పు తీసుకురావాలంటే పోలీస్ వ్యవస్థ నిఘా చాలా అవసరం. కాబట్టి పోలీస్ వ్యవస్థ మెరుగ్గా పనిచేయాలని చెప్పి nellore నగరవాసిగా నేను ఆకాంక్షిస్తూ ఉన్నాను.
నా పేరు సయ్యద్ సిరాజ్, nellore నగరవాసిని. ఇవాళ మన జిల్లా వ్యాప్తంగా చూస్తే యువత, అదేవిధంగా విద్యార్థులు ఈ చెడు వ్యసనాలకి బానిస అయిపోయినారు. ముఖ్యంగా డ్రగ్స్, అదేవిధంగా గంజాయి, మద్యపానం, వీటన్నిటికీ బానిస అయిపోయి వాళ్ళ యొక్క జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. వీళ్ళ యొక్క జీవితాలు నాశనం అవడానికి కారణం ముఖ్యంగా ఏంటంటే ఆ డ్రగ్స్ రవాణా అనుకోవాలి. ఎందుకంటే ఆ డ్రగ్స్ రవాణా ఎక్కడి నుంచి వస్తుంది? ఆ డ్రగ్స్, ఈ ఈ మద్యం ఇవన్నీ కనుక వీళ్ళు యువత కనుక బానిస కాకపోతే వాళ్ళ తల్లిదండ్రులని కానీ, వాళ్ళకి జీవితం కానీ, వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. ఇవాళ చూస్తే ఎక్కడ చూసినా ఈ డ్రగ్స్ వాడకం వల్ల, అంటే గంజాయి, ఆ గంజాయి మత్తులో వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకే అర్థం కావడం వల్ల ఎన్నో మర్డర్లు జరిగాయి, ఎన్నో అఘాయిత్యాలు జరిగాయి, దోపిడీలు జరిగాయి, అనవసరమైనటువంటి గొడవలు ఎన్నో జరిగాయి. ఉదాహరణకి అయ్యప్పగుడి సెంటర్లో చూస్తే చిన్న పిల్లోడు, పంతొమ్మిది సంవత్సరాలు కూడా ఉండవు అనుకుంటా అబ్బాయి, దానికి ఆ గంజాయికి బానిస అయిపోయి ఆ మత్తులో ఒక వ్యక్తిని చంపేశాడు. తమాషగా అంటే గొడవ పెద్ద గొడవ కూడా కాదు అది. ఆ మత్తులో ఏం చేశాడో అతనికి తెలియదు. ఆ కత్తి జేబులో పెట్టుకొని ఉన్నాడు, తీసి పొడి చేశాడు, అతను చనిపోయాడు, ఈయన జైలుకి వెళ్ళాడు. ఈ వీళ్ళ కుటుంబం బోరున ఏడుస్తుంది, చనిపోయిన వ్యక్తి కుటుంబం రోడ్డున పడింది. దీనికి కారణం ఏంటంటే గంజాయి, మత్తు పదార్థాలు. ఈ మత్తు పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ప్రభుత్వానికి తెలీదా? ఖచ్చితంగా చెప్తున్నా, ప్రభుత్వానికి తెలిసే ఇవన్నీ జరుగుతున్నాయి.
అంటే పోలీసు అధికారులకు ఇది తెలుసా ఈ విషయం?
పోలీసు అధికారులకి తెలియకుండా ఇప్పుడు మన రాష్ట్రంలో గంజాయి పండుతుందా? లేదు కదా.
లేదు.
మరి గంజాయిని ఉత్పత్తి చేయాలని ఎట్లా చేయాలా?
బయట రాషన్ తేవాలి, తెప్పియాలి.
బయట నుంచి తెప్పించుకోవాలా? బయట నుంచి తెప్పించుకోవాలంటే బయట నుంచి ఏ వస్తువు రావాలన్నా వితౌట్ గవర్నమెంట్ పర్మిషన్ ఏ వస్తువు అయినా మన రాష్ట్రంలోకి వస్తుందా?
రాదు,
ఒకవేళ వచ్చిందంటే దానికి పూర్తి వైఫల్యం ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం, పోలీసు, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరే కదా.
అంతే. అవునండి.
తర్వాత మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు కూడా బాధ్యతగా ఉండాలి. ఎందుకంటే పిల్లలు ఏం చేస్తున్నారు, ఉదయం లేస్తే ఎక్కడికి వెళ్తున్నారు, పనికి వెళ్తున్నారా, చదువుకునే దానికి వెళ్తున్నారా, లేదంటే ఏదన్నా ఉద్యోగానికి వెళ్తున్నారా, ఏదనేది దృష్టి సారించాల్సిన అవసరం తల్లిదండ్రుల మీద ఎంతైనా ఉంది. ఎందుకంటే యువత ముఖ్యంగా చెడిపోతున్నారు కాబట్టి యువత ఎవరు అండర్లో ఉండాలా, ఎవరు బాధ్యత?
తల్లిదండ్రులు.
తల్లిదండ్రుల బాధ్యత. అలాంటి తల్లిదండ్రులు కూడా పూర్తి బాధ్యత వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన దేశానికి భవిష్యత్తు ఎవరైనా ఉండాలంటే యువతే. ఇవాళ యువత వీళ్ళ మద్యానికి దీనికి మత్తు పదార్థాలకి బానిసైపోతే ఈ యొక్క బంగారు భవిష్యత్తుతో పాటు దేశ భవిష్యత్తు ఏమైపోవాలి? ఇప్పుడు ఉన్నటువంటి పెద్దవాళ్ళంతా ఆ నేల ఒరిగితే పరిస్థితి ఏంది? యువత ముందుకు రావాలా? యువత మొత్తం మద్యానికి మత్తు పదార్థాలకి బానిస అయితే మన దేశం పరిస్థితి ఏంది? ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం ప్రభుత్వాల మీద ఉంది. ప్రభుత్వం ఎందుకు ఈ విధంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందో మాకైతే అర్థం కావట్లేదు. అసలు ఈ మూలం, ఈ డ్రగ్స్కి మూలం ఎక్కడ? ఈ గంజాయి మత్తు పదార్థాలు ఎక్కడి నుంచి సరఫరా అవుతున్నాయి? ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ప్రభుత్వాని మీద ఉంది. గత ప్రభుత్వం ఈ విధంగా చేసిందని చెప్పి గతంలో కూడా విచ్చలవిడిగా ఈ ఇవన్నీ మత్తు పదార్థాలు వచ్చిన సంఘటనలు మనం చూసాం, ఎన్నో కేసులు కూడా అయినాయి. గత ప్రభుత్వం హయాంలో చేసినటువంటి తప్పిదాలు ఈ ప్రభుత్వం ఎందుకు చేస్తుంది? గత ప్రభుత్వం చేసిన తప్పిదాలకి ఇవన్నీ వీళ్ళ వైఫల్యాలు అని చెప్పి చెప్పినటువంటి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం గడుస్తున్నప్పటికీ కూడా వీటి మీద, డ్రగ్స్ మీద ఎందుకు వీళ్ళు దృష్టి సారించడం లేదు? అసలు మీ అనుమతి లేకుండా, మీకు తెలియకుండా మన రాష్ట్రంలో జిల్లాల వ్యాప్తంగా డ్రగ్స్ ఎలా సరఫరా అవుతుంది? ముఖ్యంగా ఈ ఈ క్వశ్చన్ మీరు ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం, బాధ్యత మీ మీద ఉంది. కనుక మీ వైఫల్యం అని చెప్పేసి ప్రధానంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఏదైతే డ్రగ్స్ ఇవన్నీ మన రాష్ట్రానికి సరఫరా అవుతుందో దీని పూర్తి బాధ్యత పూర్తి బాధ్యత మీరే తీసుకోవాలా. ఈ డ్రగ్స్ సరఫరా కాకుండా కట్టడి చేయాలా. లేని పక్షంలో ఈ యువత చెడిపోవడానికి, యువత బానిస అయిపోవడానికి కారకులు మీరే అవుతారు. కాబట్టి ఈ డ్రగ్స్ మన రాష్ట్రానికి రాకుండా పూర్తిగా అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం వెంటనే తీసుకొని ఈ డ్రగ్స్ ఏది కూడా మన రాష్ట్రానికి మత్తు పదార్థాలు రానివ్వకుండా కట్టడి చేయాలని చెప్పేసి మరీ మరీ కోరుతున్నాను.
ఆ, యువత చెడిపోతుంది అన్న పాయింట్ మీద నాకు మిత్రులు మీడియా వాళ్ళు కోరగా, ఎస్, యువత చెడిపోతూ ఉంది. ఏ విధంగా అంటే గంజాయి మత్తు, గంజాయి మత్తులో యువత మునిగి వాళ్ళ భవిష్యత్తు కోల్పోతూ, అలాగే పక్కనున్న వాళ్ళ స్నేహితుల్ని అందరినీ ఇన్వాల్వ్ చేసి వాళ్ళకు కూడా అలవాటు చేసి యువత చెడిపోతూ ఉంది. ఈ గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది అనే వాటి మీద ప్రభుత్వం దృష్టి సారించాలి. అయితే గత కొంతకాలం నుంచి ఈ యాక్టివిటీస్ ఏదైతే గంజాయి వల్ల చెడిపోతున్న యువతని కౌన్సిలింగ్ చేయటం కానీ, పోలీసులు కూడా ఈ వీటి మీద దృష్టి సారించి కౌన్సిలింగ్ పెడితే చాలా బాగుంటుంది. కానీ ఎక్కడ కూడా అలాంటి సంఘటనలు జరగటం లే. మిగతా మిగతా విషయాల్లో కౌన్సిలింగ్ జరుగుతున్నాయి కానీ ఈ గంజాయి వల్ల ఎంత యువత చెడిపోతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఏ విధంగా బాధపడుతున్నారు అనే విషయం మీద దృష్టి సారించి కానీ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వాలు వీటి మీద దృష్టి సారించాలి. ఈ గంజాయి ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా సప్లై అవుతుంది అనే విషయం ప్రభుత్వాలకి తెలుసు, పోలీసు వాళ్ళకి తెలుసు. వాళ్ళకి ఏం తెలియదు అంటే మేమేం నమ్మే పరిస్థితుల్లో మేము లేము. కాబట్టి ప్రభుత్వాలు ఏదైనా కానీ యువతని చెడిపోకుండా కాపాడే బాధ్యత కూడా తల్లిదండ్రుల పైన ఉంది, అలాగే ప్రభుత్వ దృష్టి ప్రభుత్వం పైన కూడా ఉంది. కాబట్టి పోలీసు వాళ్ళు చాలా దగ్గర నిఘా సీసీ కెమెరాలు పెట్టున్నారు. నిఘా సీసీ కెమెరాలు పెట్టినందువల్ల వాళ్ళకి ప్రతి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అయితే ఆ ఇన్ఫర్మేషన్ మీకు వచ్చిన తర్వాత మీరు వెంటనే యాక్షన్స్ ఎందుకు తీసుకోవటం లేదు అంటే మీ దగ్గర సరైన సమాచారం అందించే విధమైన నిఘా వ్యవస్థని మీరు పెట్టుకోలేదా, లేదంటే మీరు పెట్టిన సీసీ కెమెరాలు వృధానా? మీరు ప్రతి దగ్గర సీసీ కెమెరాలు పెట్టి ఎస్పీ ఆఫీస్లో ఖచ్చితంగా ప్రతి ఏరియాలో ఏదైతే డ్రోన్ కెమెరాస్ నుంచి మీకు ఈ మధ్య కాలంలో నేను వైజాగ్లో ఒక సంఘటన జరిగింది. ఈ ఒక బ్యాచ్ లారీలో కూర్చొని గంజాయి తాగుతూ ఉన్నారు. ఆ సీసీ కెమెరా వల్ల, డ్రోన్ కెమెరా వల్ల వాళ్ళని అక్కడే వెంటనే పోయి పోలీసులు పట్టుకున్నారు. దాన్ని మేము అభినందిస్తున్నాం. అదే మాదిరిగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి చోట ప్రతి గల్లీ మీరు సీసీ కెమెరాలు పెట్టున్నారు. మీరు పెట్టిన సీసీ కెమెరాల వల్ల ఉపయోగం లేకుండా పోతుంది అనేది బాధ. మీరు దాన్ని సరైన వినియోగ దాన్ని సరైన పద్ధతిలో వినియోగించుకుంటే యువతకు కూడా ఒక భయం అనేది ఉంటుంది. ప్రతి దగ్గర కూడా ఇప్పుడు నైట్ టైం పది గంటల నుంచి గస్తీ పెట్టున్నారు, ఎక్కడ కూడా ఎవరిని తిరగనీయకుండా సర్చింగ్లు, తర్వాత ఈ కత్తులు కటార్లు ఏమైనా పెట్టుకొని పోతున్నారని బండ్లు చెకింగ్లు అన్నీ చేస్తున్నారు. అదే మాదిరిగా day to twenty four hours గస్తీలు మీరు పెట్టండి. ప్రతి పా పాయింట్లో ఒక పోలీస్ టికెట్ పెట్టండి. మేము కూడా వీలైనంత వరకు మేము పోలీసు వాళ్ళని సహకరిస్తాం. మీరు కానీ దృష్టి సారిస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా గంజాయి సప్లై కాదు, ఏ ఒక్క పిల్లోడు కూడా గంజాయి బారిన పడడు. కాబట్టి ప్రభుత్వానికి, అధికారులకి మేము కోరేది ఏంటంటే మీరు కానీ దృష్టి సారిస్తే ఇవన్నీ కూడా క్లీన్ అవుట్ చేయొచ్చు. కాబట్టి మా సహకారం కూడా ఖచ్చితంగా ఉంటుంది. గత ప్రభుత్వాలు ఏ విధంగా జరిగింది అందరికీ తెలుసు, గంజాయి ఏ విధంగా సప్లై చేశారనేది తెలుసు, టన్నులు టన్నులు పోర్టుల దగ్గర నుంచి వచ్చిన విషయం అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మేర తగ్గింది. ఇప్పుడున్న ఈ ఒక సంవత్సరం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఇలాంటి కేసులు కొద్దిగా తగ్గాయి. కాబట్టి ఇంకా దృష్టి సారిస్తే కంప్లీట్గా క్లోజ్ చేయొచ్చు. కాబట్టి యువతని కాపాడిన పేరు కూడా ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి మీరు ఆ ఆ విషయంలో మా పూర్తి సహకారం ఉంటుంది అనేసి మేము తెలియజేస్తాం.
బాయ్ ఇంకో చిన్న మాట ఏంటంటే, ఈ మధ్యకాలంలో అయ్యప్ప గుడిలో జరిగింది చూడండి బాయ్, పదిహేడు ఏళ్ళ పిల్లోడు పద్దెనిమిది ఏళ్ళ పిల్లోడు మర్డర్ జరిగింది కదా బాయ్.
అవును అవును,
ఆ మర్డర్ జరిగినప్పుడు స్టార్టింగ్లో ఏమో ఉదయం పది గంటల నుంచి పదకొండు ఆ టైంలో పోలీసులు బాగా చక్కర్లు కొడతా నైట్ హవా చేస్తూ ఉన్నారు. రెండు రోజులు అంతే. దాని తర్వాత తుస్ ఏ ఒక్కరు కనిపించలేదు. సో అదే
నేను అనేది అదే. ఇప్పుడు ఇప్పుడు ఇది ఇదే ఇది బార్కా సెంటరు, ఇక్కడ ఒక మర్డర్ జరిగింది అనుకోండి, ఈ నాలుగు రోజులు హడావుడి ఉంటుంది. దాని తర్వాత ఎవరి పార్టీకి వాళ్ళు గమ్ముగైపోతారు.
మామూలే
అది కాకుండా ఉండాలని నేను కోరుకుంటున్నా.
అది
ఇప్పుడు ఏదైతే పోలీసులు ప్రతి సెంటర్లో కానీ పోలీసు వారు కానీ ఉంటే ఏదైనా అటెంప్ట్ చేయాలన్నవాడు కూడా భయపడతారు.
అది
మీరు దొంగతనం జరిగిన తర్వాత పోలీసులు వచ్చి రికవరీ చేయడం వేరు, దొంగతనం జరగక ముందే దాన్ని మనం ప్రికాషన్స్ తీసుకుని దొంగతనం జరగకుండా చేయడం అనేది గొప్పతనం.
అవును బాయ్
ఇప్పుడు మర్డర్ జరిగిపోయిన తర్వాత అది అది జనరల్, అది వాడు చచ్చిపోతాడు, చంపినోడు దొరికేస్తాడు, అది కామన్.
అది అది
నువ్వు మర్డర్ని జరపనీయకుండా చేయగలిగితేనే కదా గొప్పతనం.
అంతే.
తరతరాల నుంచి చూస్తున్నాం, దొంగలు దొంగలించుకొని పోయిన తర్వాతే పోలీసులు వస్తారు, మర్డర్ చేసిన తర్వాతే పోలీసులు వస్తారు.
అవును అవునులేండి బాయ్,
మర్డర్ చేసేటప్పుడు వచ్చి కత్తి పట్టి ఆపిన సందర్భం నాకు ఒకటి చూపిండి మా మన భారతదేశంలో లేదు.
అవునులేండి.
అలా జరిగినప్పుడే మనకు పూర్తి స్వతంత్రం వచ్చినట్టు. కాబట్టి పోలీసు వ్యవస్థ కానీ అనుకుంటే ఏదైనా చేయగలరు.
అంటే ఇప్పుడు మీరు ఎస్పీ గారికి ఏం చెప్తారు?
ఖచ్చితంగా మేము వీటొక్కటి మీదే కాదండి, ఎస్పీ గారికి మేము చాలా సమస్యలు ఇంత గతం గతంలో ఉన్నప్పుడు గత ఎస్పీ కానీ డిఎస్పీ కానీ మేము చాలా విషయాలు దృష్టికి తీసుకెళ్ళాం. ట్రాఫిక్ సమస్య ఉంది, పొల్యూషన్ సమస్య ఉంది, గంజాయి సమస్య ఉంది, దొంగతనాలు, రేపులు, మర్డర్లు, ఇలాంటి చాలా సంఘటనలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పోలీసు వ్యవస్థ అనుకుంటే ఖచ్చితంగా వీటి మీద దృష్టి సారిస్తే ఎక్కడ కూడా ఏవి అంటే హండ్రెడ్ పర్సెంట్ కాపాడతారని నేను అంటంలే, కొంత మేరకైనా భయం అనేది ఏర్పడుతుంది.
ఏర్పడుతుంది
యువత ఈరోజు యువత చెడిపోతే రేపు పెద్ద సీనియర్ వాడు మర్డరిస్ట్ అవుతాడు.
అది అంతే,
ఈరోజు గంజాయి తాగి ఒక ఇద్దరిని చంపాడు, రేపు వాడికి అంతే.
గ్యాంగ్స్టర్ అవుతాడు అంతే.
కాబట్టి వీటి మీద దృష్టి సారిస్తే ఖచ్చితంగా ఎంతోమంది ప్రజా సంఘాలు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళని కూడా మీరు కలుపుకొని పోతే ఇంతకుముందు మైత్రి అని పెట్టున్నారు, మైత్రిలో ఇన్ఫర్మేషన్ పాస్ అవుతా ఉంది.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా ఈరోజు మీరు ఇన్ఫార్మర్స్ని మీరు పెట్టుకోండి, ప్రతి ఏరియాకి ఇన్ఫార్మర్ని పెట్టుకోండి.
ఉమ్. గతంలో పెట్టుకున్నారు, గతంలో పెట్టుకున్నారు బాయ్.
మీకు సహకార గతంలో ఉన్నాయి, ఇప్పుడు మళ్ళా చేయండి.
ఉమ్. ఉమ్.
మళ్ళా చేసి ఇన్ఫార్మర్స్ పెట్టుకుంటే వాళ్ళ వాళ్ళ పేర్లు వాళ్ళ అడ్రస్లు గోప్యతగా మీరు పెట్టుకుంటే ఖచ్చితంగా సహకరిస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా సహకరించడానికి చాలామంది కూడా ఉన్నారు.
అది బాయ్,
ఇప్పుడు యువతంతా చెడిపోయిందని నేను అంటంలే, కొంత భాగం చెడిపోయింది.
అది ఉమ్.
ఆ చెడిపోయిన వాళ్ళని కూడా చక్కదిద్దే ప్రయత్నం ప్రభుత్వం చేయాలి.
అది ఓకే ఓకే thank you.